ప్రైజ్లాడందరికీ మార్చి నెల ఇరవై ఎనిమిదో తేదీ అలసిన వాణిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా నిండారుగా దీవించునుగాక. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం. మనము వెనుకబడినప్పుడు దేవుడు మనలను క్షమించుటలో కనబరిచిన మంచితనమును కృపను మనము గ్రహించిన ఎడల మనము అదే స్థితిలో ఉన్నవారికి నిజమైన సహాయకులముగా ఉండగలము. వారు సాక్ష్యమును పాడు చేసుకునినందుకు మనము వారిని కఠినముగా నిందించి ద్వేషించుటకు బదులు ప్రేమతో కూడిన జాలితో వారి నిమిత్తము కన్నీటితో ప్రార్థించగలము. ప్రేమతో దీనత్వముతో వారి యొద్దకు ఎట్లు పోవలెనో, ఎట్లు వారిని ప్రభువు యొద్దకు తిరిగి తీసుకొని రావలెనో నేర్చుకొనగలము. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. చాలా కుయుక్తితోకూడిన మార్గములలో సాతాను విశ్వాసుల జీవితములలో ఓటమిని తీసుకొని వచ్చుననుటలో అనుమానము లేదు. బలముగా శోధింపబడినప్పుడు అనేకులు పడిపోదురు. అప్పుడు వారు వారు ఇతర విశ్వాసుల చేత నిందించబడి విడిచిపెట్టబడుదురు. కొందరు వారిని ద్వేషించెదరు. అవిశ్వాసులు కూడా వారిని నిందించెదరు. మనము వెనుకబడినప్పుడు మనము పశ్చాత్తాపపడు వరకు దేవుడు ఎంత ఓపికతో మన కొరకు కనిపెట్టెనో, మన మొదటి ప్రేమను మనము కోల్పోయినప్పుడు మన అవసరతను ఆయన ఎట్లు తీర్చెనో, మనము ఆయన యొద్దకు తిరిగి వచ్చుటకు మనకు ఎంత ఆశ్చర్యకరముగా సహాయపడెనో, మనకెంతటి మృదువైన ఆహ్వానము ఇచ్చెనో మనము జ్ఞాపకం చేసుకుంటేనే తప్ప వెనుకబడిన వారికి సహాయము చేయలేము. వారి కొరకు మనము కన్నీటితో ప్రార్థించగలము. వారు తిరిగి సమకూర్చబడుటకు ఏమి చేయగలమో అదంతయు చేయగలము. అనేక పర్యాయములు మన సొంత అనుభవంలో పడిపోయిన వారి కొరకు వారితో కలిసి మనము కన్నీటితో ప్రార్థించడం ద్వారా వారు తిరిగి మునుపటి స్థితికి వచ్చుట చూచితిమి. దానికి బదులుగా మనము వారికి తీర్పు తీర్చి ఖండించిన ఎడల వారి హృదయములు మరి ఎక్కువ కఠినముగా అగును. వెనుకబడిన మన సహోదర సహోదరుల విషయంలో మనమెంత గొప్ప బాధ్యతను కలిగి ఉన్నామో జ్ఞాపకము చేసుకొనవలెను. తన శిష్యుడైన పేతురు పడిపోవుటకు ముందు, పడిపోయిన తరువాత ప్రభువు పేతురును ఎట్లు సంధించెననున్నది మనకు మాదిరిగా ఉన్నది. కోడి రెండుసార్లు కూయక ముందు పేతురు తనను గురించి మూడు పర్యాయములు బొంకునని ప్రభువుకు తెలియను.
అందుచేతనే ప్రభువు అతనిని ప్రేమతో హెచ్చరించెను. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచుము. లూకా ఇరవై రెండు అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రార్థనను బట్టి పేతురు సమకూర్చబడెను. పేతురు తనను నిరాకరించినప్పటికీ ప్రభువు పేతురుతో బలహీనులైన తన సహోదరులు కూడా పడిపోదురేమోనని వారి కొరకు పేతురును ప్రార్థించమని చెప్పుటలో ప్రభువు పేతురును ఎంతగా నమ్ముచున్నాడో మనము చూడగలము. ప్రభువు ఈ విషయమునే పేతురుకు ఆయన ఇచ్చిన చివరి వర్తమానములో మరలా చెప్పుటను మనము చూడగలము. యోహాను ఇరవై ఒకటి పదహైదు నుండి పదిహేడు వచనాలు. ఆయన మూడుసార్లు అతనితో, నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను కాయుము, మరలా నా గొర్రెలను మేపుము అని చెప్పెను. ఎవరైతే నూతనముగా జన్మించిరో, ఎవరైతే క్రీస్తునందు చిన్నపిల్లలుగా ఉన్నారో వారిరువురు మరియు ఎవరైతే విశ్వాసములో బలహీనముగానున్నారో, ఎవరైతే ఆత్మీయముగా ఎదుగుట లేదో వారు గొర్రె పిల్లల వంటి వారు గనుక వారిపై ఎక్కువ శ్రద్ధ వహించవలెను, వారిని మోయవలెను, బలపరచవలెను. మనము బలహీనముగా ఉన్నప్పుడు మనలను ఆత్మీయముగా సమకూర్చుటకు ప్రభువు వివిధ ప్రజలను మన సహాయార్థము ఉపయోగించుకొనెను. మన సహ విశ్వాసులు బలహీనముగా ఓడిపోయిన జీవితము జీవించుచున్నట్లు కనబడిన ఎడల వారిని ప్రార్థన, సహవాసము, కన్నీరు కార్చుట ద్వారా మనము వారిని పైకి లేవనెత్తుటకు సహాయపడవలెను. కన్నీటితో విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. అందరికీ వందనాలు. Thank you.